నమస్తే అందరికీ, welcome to Nagaraju TV job updates. నేను మీ నాగరాజు. ఇక్కడ అప్డేట్ ఇచ్చినట్టయితే తెలంగాణకు సంబంధించి ఒక్కో టీచర్ పోస్టుకు 25 మంది పోటీ అంటూ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇటువంటి మరిన్ని వీడియోలు మీ ముందు తీసుకురావాలంటే కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. సో ఇక్కడ ముగిసిన డిఎస్సి దరఖాస్తుల గడువు 11,062 పోస్టులకు 2,79,956 అప్లికేషన్లు అంటూ ఇక్కడ చూడొచ్చు అనమాట. హైదరాబాద్లో ఎక్కువ, మేడ్చల్లో తక్కువ అని కూడా ఇచ్చారు. వచ్చే నెల 17 నుంచి ఆన్లైన్లో పరీక్షలు అంటూ ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. సో ఓకేనా. సో ఇక్కడ ఇచ్చిన దాని ప్రకారం చూద్దాం. మెగా డిఎస్సికి భారీగా అప్లికేషన్లు వచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 11,062 టీచర్ పోస్టుల కోసం 2,79,956 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఒక్కో పోస్టుకు 25 మంది పోటీ పడుతున్నారని చెప్పేసి ఇచ్చారు ఇక్కడ. సో ఒక్కో పోస్టుకి అంతా 25 మంది పోటీ పడుతున్నారని చెప్పి ఇచ్చారు. డిఎస్సి పరీక్షలు వచ్చే నెల 17 నుంచి ఆన్లైన్లో జరగనున్నాయి. దీనికి సంబంధించిన షెడ్యూల్ను నేడో రేపో రిలీజ్ చేయనున్నారంటూ కూడా ఇక్కడ ఇంకో ఈ అంశం కూడా చూడొచ్చు. గతేడాది అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం 5,089 టీచర్ పోస్టుల భర్తీకి రిలీజ్ చేసిన నోటిఫికేషన్ను రద్దు చేసిన కొత్త ప్రభుత్వం ఫిబ్రవరి 29న 11,062 టీచర్ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. మార్చి 4 నుంచి నెల 20 వరకు అప్లికేషన్ల ప్రక్రియ కొనసాగిందంటూ ఇక్కడ ఈ డిఎస్సికి సంబంధించి అయితే చూడొచ్చు, అప్లికేషన్లు ఎన్ని వచ్చినాయిందని చెప్పేసి. సో ఇక్కడ కూడా మనకు దీనికి సంబంధించి అయితే ఇవ్వడం అయితే జరిగింది. సరే అయితే ఇక్కడ చూడండి. సో గురువారం రాత్రి వరకు 2,85,288 మంది ఫీజు చెల్లించగా 2,79,956 మంది దరఖాస్తు చేసుకున్నారు. టెట్ ఫలితాల నేపథ్యంలో డిఎస్సి అప్లికేషన్లకు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ఎడిట్ ఆప్షన్ ఇవ్వగా 74,162 మంది తమ అప్లికేషన్లను ఎడిట్ చేసుకున్నారంటూ ఇక్కడ ఎడిట్కి సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. సో దరఖాస్తుదారుల్లో ఇదివరకే డిఎస్సి 2023కి అప్లై చేసుకున్న 1.77 లక్షల మంది అభ్యర్థులు కూడా ఉన్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అయితే కాగా 2017లో జరిగిన టీఆర్టీలో 8,792 పోస్టులకు ఇక్కడ 2,77,574 మంది అప్లై చేయగా ఒక్క పోస్టుకు 31 మంది పోటీ పడ్డారు. అంటే అప్పట్లో పోస్టులు తక్కువ ఉన్నా పోటీ ఎక్కువగా ఉంది. ఓకేనా. పోస్టులు ఇక్కడ ఏంటంటే తక్కువ ఉన్నప్పటికీ కూడా పోటీ ఎక్కువగా ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే ప్రస్తుతం పోస్టులు భారీగా ఉన్నా గతం కంటే అప్లికేషన్లు పెద్దగా పెరగలేదు. అయితే స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు భారీగా పోటీ నెలకొన్నది. ఒక్కో పోస్టుకు 56 మంది పోటీ పడుతున్నారని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది పోస్టులకు సంబంధించి. ఎస్జిటి పోస్టులకు మాత్రం పోటీ తక్కువగా ఉంది. ఒక్కో పోస్టుకు కేవలం 12 మంది. దేనికి ఇక్కడ ఎస్జిటి పోస్టులకు సంబంధించట తక్కువ ఉన్నదట. ఒక్కో పోస్టుకి ఎంత అంటే ఇక్కడ కేవలం 12 మంది మాత్రమే ఇక్కడ పోటీలో ఉన్నారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఒక్కో పండిట్ పోస్టుకు 25 మంది, ఒక్కో పీఈటీ పోస్టుకు 65 మంది పోటీ పడుతున్నారంటూ ఈ విధంగా మనం చూడొచ్చు. ఇక పట్నంలోనే ఎక్కువ, రాష్ట్రంలోని 33 జిల్లాల్లో టీచర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ప్రస్తుతం వచ్చిన అప్లికేషన్లలో అత్యధికంగా హైదరాబాద్లో ఓకే 27,000 27 మంది ఉన్నారు. అత్యల్పంగా మేడ్చల్ జిల్లాలో 2265 మంది ఇక్కడ అప్లై చేశారని చెప్పేసి, ఎక్కువగా నల్గొండలో 15,610 మంది, నిజామాబాద్లో 13,166 మంది, ఖమ్మంలో 12,970 మంది, వికారాబాద్లో 12,856, సూర్యాపేటలో 11,907, జనగాంలో 11,021, నాగర్ కర్నూలులో 10,651, సో సంగారెడ్డిలో 10,569 మంది దరఖాస్తు చేశారంటూ ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. తక్కువగా జయశంకర్ భూపాలపల్లిలో సో 2,828, ములుగులో 2,908 మంది అప్లై చేశారంటూ ఇక్కడైతే చూడొచ్చు అప్లికేషన్లకు సంబంధించి. కాగా ఇటీవల నిర్వహించిన టెట్లో క్వాలిఫై అయిన అభ్యర్థులకు ఉచితంగా అప్లై చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈ కేటగిరీలో 24,975 మంది పేమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకోగా వారిలో 23,919 మంది దరఖాస్తు చేసుకున్నారని చెప్పేసి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే మనం చూడొచ్చు డిఎస్సికి సంబంధించి. ఓకేనా? సో ఓవరాల్గా ఇది వీడియో మిత్రులారా. సో ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం కొద్దిగా లైక్ అయితే చేయండి. సో కొద్దిగా నాకు కూడా మంచిగా అనిపిస్తుంది మరిన్ని వీడియోలు చేయడానికి కూడా. సో అందరూ బాగుండాలని కోరుకుంటూ మరిన్ని మంచి వీడియోలతో కూడా మళ్ళీ మీ ముందుకు వస్తాను.